ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల తాజా సమాచారంలో భాగంగా కొత్త ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రకారంగా వచ్చే కొత్త జీతాల లిస్టుకి సంబంధించి ప్రాసెస్ అప్డేట్ చేయబడడం జరిగింది. న్యూ పీఆర్సీకి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. మీ యొక్క పే స్కేల్స్ని బట్టి ఎవరికి ఎంత జీతం వస్తుంది, లెవెల్ 1, లెవెల్ 2 ప్రకారంగా జీతాలు ఎంత అనే విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కొత్త పీఆర్సీకి సంబంధించి ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. సో ముందుగా కొత్త పీఆర్సీ ప్రకారంగా జీతాలు జమ అవ్వాలని భావిస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్. లెవెల్ 1 నుంచి లెవెల్ 1 వరకు గల గ్రేడ్ల ప్రకారంగా ఏ ఉద్యోగికి ఎంత వేతనం పెరుగుతుందో ఒకసారి చెక్ చేద్దాం. సో కేంద్రంలో మోడీ సర్కార్ 8వ వేతన సంఘం ఏర్పాటు దిశగా కీలక అడుగులు వేసింది. ఇప్పటికే వేతన సంఘం ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా 2023 జూలై 1 నుంచి కొత్త పీఆర్సీని అయితే అమలు చేయాలి. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 12వ పీఆర్సీని అమలు చేయాల్సిందన్నమాట. అయితే ఇప్పటి వరకు కూడా ఈ పీఆర్సీకి సంబంధించి ఎటువంటి ప్రకటనలు ప్రభుత్వం దగ్గర నుంచి రావడం లేదు. సో గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన పీఆర్సీ కమిటీ చైర్మన్కి సంబంధించి కూడా ఇటీవలే రాజీనామా చేయడం జరిగింది. సో కాబట్టి కొత్త పీఆర్సీకి సంబంధించి కమిటీని ఏర్పాటు చేయాలి. తద్వారా కొత్త పీఆర్సీకి సంబంధించి ప్రాసెస్ను స్టార్ట్ చేయాలి. ఈలోగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు అయితే 30%తో ఐఆర్ ప్రకటించండి అని చెప్పేసి డిమాండ్లు అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి డిసిషన్ తీసుకోవాల్సి అయితే ఉంది. సో ఇక కేంద్ర ప్రభుత్వ విషయానికి వస్తే సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి 8th pay commission సంఘం ఏర్పాటుకు ప్రయత్నాలు ముమ్మరం అయితే అయ్యాయండి. సో అయితే సాధారణంగా వేతన సవరణ అనేది ఫిట్మెంట్ ఫ్యాక్టర్పై ఆధారపడి ఉంటుంది. సో దీని ఆధారంగానే బేసిక్ పే అనేది సవరిస్తారు. ఇక 7th pay కమిషన్లో 2.57గా ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ నిర్ణయించడం జరిగింది. సో ఇక ఈ కారణంగా 6వ వేతన సంఘం సిఫార్సు ప్రకారంగా లెవెల్ 1లో జీతాలు 7,000 ఉండగా 7వ వేతన సవరణ సంఘంలో అయితే 18,000కు పెరిగాయి. అంటే 2.86 నిర్ణయించినట్లయింది ఫిట్మెంట్ ఫ్యాక్టర్. లెవెల్ 1 నుంచి లెవెల్ 10 వరకు గల గ్రేడ్ల వారీగా ఎంత వేతనం పెరగవచ్చో కొత్త పీఆర్సీలో ఒక అంచనా వేద్దాం. సో ప్రస్తుత బేసిక్ జీతం 18,000 ఉన్న వారికి ఇదే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కానీ వర్తించినట్లయితే ఇంచుమించు 51,480 రూపాయలు బేసిక్ పే అవుతుందండి. అంటే పెరుగుదల 33,480 రూపాయలు అయితే పెరుగుదల అయితే వస్తుంది. అంటే కొత్త పీఆర్సీ ప్రకారంగా కొత్తగా ఉద్యోగంలో చేరిన వారికి స్టార్టింగ్ బేసిక్ పే వచ్చేసి 51,000 అండి. ఇది నిజంగా సూపర్ గుడ్ న్యూస్, భారీగా హైక్ అయితే అయినట్టే. ఇక లెవెల్ 2లో లోయర్ డివిజన్ క్లర్క్కి సంబంధించి 56,914 రూపాయలు అయితే ఉంటుంది. సో కాబట్టి వీరి యొక్క పెరుగుదల 37,000. ఇక లెవెల్ 3 కానిస్టేబుల్ నైపుణ్యం కలిగిన ప్రజాసేవ సిబ్బందికి సంబంధించి 2.86 ఫిట్మెంట్ ఫ్యాక్టర్గా నిర్ణయిస్తే కనుక వారి యొక్క బేసిక్ శాలరీ 62,000. ఇక లెవెల్ 4కి సంబంధించి స్టెనోగ్రాఫర్ జూనియర్ క్లర్కులకి 72,000. ఇక లెవెల్ 5 సీనియర్ క్లర్కులు ఉన్నత స్థాయి సాంకేతిక సిబ్బందికి సంబంధించి 83,500. ఇక లెవెల్ 6 ఇన్స్పెక్టర్లు సబ్ ఇన్స్పెక్టర్లకి సంబంధించి 1,01,000. ఇక లెవెల్ 7 సూపరింటెండెంట్లు సెక్షన్ ఆఫీసర్లు అసిస్టెంట్ ఇంజనీర్లకు సంబంధించి 1,28,000 రూపాయలు. ఇక లెవెల్ 8 సీనియర్ సెక్షన్ ఆఫీసర్లు, అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్లకు 1,36,000. Level 9 deputy superintendent of police account ఆఫీసర్లకు 1,51,866. ఇక లెవెల్ 10 గ్రూప్ ఏ అధికారులు, ముఖ్యంగా ప్రవేశ స్థాయి సివిల్ సర్వీసెస్ అధికారులకు సంబంధించి 1,60,000 రూపాయలుగా ఈ కొత్త పీఆర్సీ ప్రకారంగా బేసిక్ పే నిర్ణయించడం జరుగుతుంది.